Kathamanjari సెప్టెంబర్ రెండు వేల ఇరవై నాలుగు శ్రావ్య సంచిక. కథ ప్రయాణం. కలం కాళీపట్నపు పేర్రాజు. గళం సరస్వతి కరవది. మా అమ్మ మంచినీళ్ళు కావాలా అంటూ అడిగింది సుభద్ర అప్పుడే ఆటో దిగి ఇంట్లోకి వస్తున్న ప్రకాశమ్మ గారితో. కావాలా అని అడుగుతావేంటే సుభద్ర, అంత దూరం ప్రయాణం చేసి వచ్చారు కదా, అందులోనూ ఎండగా కూడా ఉంది, తీసుకొచ్చివ్వు అంటూ, ప్రయాణం బాగా జరిగిందా అత్తయ్య అని ప్రకాశమ్మ గారిని పలకరించి ఫ్యాన్ కిందకి కుర్చీ లాగుతూ కూర్చోమని చెప్పింది సావిత్రి. మనుమరాలు తెచ్చిన గ్లాస్ని ఆత్రంగా అందుకుని గడగడా నీళ్లు తాగబోయి రెండు గుటకలు వేసిన వెంటనే తాగటం ఆపేసి గ్లాసులోని నీళ్ల వంక ఒకసారి పరీక్షగా చూసి గ్లాసుని కింద పెట్టేశారు ప్రకాశమ్మ గారు. ఏంటి అలా చూస్తున్నారు నీళ్ళని అని అత్తగారిని అడగబోయి ఊరుకుంది సావిత్రి. స్నానం చేసి వచ్చిన అత్తగారికి భోజనం వడ్డించింది. భోజనం చేసిన తర్వాత చెంబుడు నీళ్లు తాగటం అలవాటు ప్రకాశమ్మ గారికి, అందుకని చెంబుతో నీళ్లు పెట్టింది. కానీ ప్రకాశమ్మ గారు ఒక చిన్న గ్లాసులోకి నీళ్లు వంపుకొని తాగాను అనిపించుకున్నట్లుగా తాగి గ్లాస్ కింద పెట్టేసి లేచారు. నట్టింటో మంచం వేశానత్తయ్య, కొద్దిసేపు చేరబడండి అంది సావిత్రి వంటిల్లు సర్దుతూ. కొద్దిసేపు నడుం వాల్చి ప్రయాణపు బడలిక పూర్తిగా తీరకుండానే లేచి ఆ రోజే ఇరుగు పొరుగుల పలకరింపులు పూర్తి చేశారు. ఆ సాయంత్రం వంట చేస్తున్న కోడలి దగ్గర కూర్చుని తనెరిగి ఉన్న వాళ్ళందరి భోగట్టాలు తెలుసుకున్నారు. రెండు రోజుల పాటు అత్తగారి సందేహ మేఘాలు అలా ఆ పూట ఈ పూట ముసురులా ముసురుకొస్తూ ప్రశ్నల వర్షం కురిపిస్తూనే ఉన్నాయి. కోడలి సమాధానాలన్నీ సాఫీగా పారుతున్న వాగుల్లా సాగుతూనే ఉన్నాయి. మధ్య మధ్య కొన్ని సంగతులు కోడలు సరిగ్గా చెప్పలేకపోయినప్పుడు ప్రకాశమ్మ ముఖంలో కోపపు మెరుపులు మెరుస్తూనే ఉన్నాయి. మన్నాడు ఉదయం లేస్తూనే కూర తరుక్కుంటున్న కోడలితో, సావి, పెద్దాడొచ్చి మళ్ళీ నన్ను ఎప్పుడు తీసిపోతాడో ఏమో తెలీదు, ఈలోగా ఓసారి అన్నీ చూసొచ్చేయాలి. వేగిరంగా తెమిలి ముందు చింతమ్మ తల్లి గుడికి శివకోవెలకి వెళ్ళి అట్నుంచి అలా గౌరమ్మ వాళ్ళ అత్తగారిని చూసి వచ్చేస్తానే అన్నారు. అలాగే కాఫీ తాగెళ్ళండి, మీరొచ్చేసరికి వంట పూర్తి చేస్తాను, మీ మనవరాలుంది కదా తీసుకెళ్తుంది అంటూ, సుభద్ర నువ్వు మీ మామకి తోడుగా వెళ్ళు అని కూతురికి చెప్పింది సావిత్రి. ప్రకాశమ్మ గారు గబగబా స్నాన పానాదులు ముగించుకుని కాఫీ తాగి వెంటనే బయలుదేరారు మనవరాలు సుభద్రతో. ఇంటి నుండి కాలు బయట పెట్టడంతోటి ఆమెకు ఎందుకో గతం గుర్తొచ్చింది. సరిగ్గా డెబ్భై ఏళ్ల క్రితం, తనకప్పటికింకా పద్నాలుగేళ్లు, కొత్తగా చీరకట్టు నేర్పిన కొత్త సిగ్గుతో కాపురం చేయడానికి అత్తారింట తాను అడుగు పెట్టడం తనకింకా జ్ఞాపకం ఉంది.
తర్వాత రెండేళ్లకే పెద్దవాడు పుట్టడం, వరుసగా ఐదారేళ్లలో మరో మగపిల్లాడు, ఇద్దరు ఆడపిల్లలు ఈ ఊర్లోనే పుట్టి పెరగడం, ఉన్న ఊర్లో చదువులయ్యాక మగపిల్లలిద్దరూ చదువులకని పట్నం వెళ్ళటం, ఆడపిల్లలకు పెళ్ళిళ్ళై అత్తవారిళ్లకు వెళ్ళటం, పండుగలకు పబ్బాలకు పురుళ్లకు పుణ్యాలకు వాళ్ల రాకపోకలు, మగపిల్లల చదువులు పూర్తవ్వటం, వాళ్ళ పెళ్ళిళ్ళు అంతా ఈ ఊళ్ళోనే జరిగాయి. తర్వాత పెద్దాడు విజయవాడలో ఉద్యోగం చేస్తూ కాపురం పెట్టడం, చిన్నాడు ఊళ్ళోనే వ్యవసాయం చూసుకుంటూ తండ్రికి తోడుగా ఉండిపోవడం, ఇంతట్లో హఠాత్తుగా ఆయన పోవటం, తర్వాత కొన్నాళ్లకు పెద్దవాడు వచ్చి తన్ని బతిమాలి తన దగ్గరే ఉండమనటం, వాడి మనసు నొప్పించలేక తను బలవంతంగా బయలుదేరి వెళ్ళడం, వాడికి అక్కడి నుండి హైదరాబాదు మద్రాసు బదిలీ కావటం, తను వాళ్లతోటే ఆ ఊళ్ళు వెళ్ళటం, వద్దాం వద్దాం అనుకుంటుండగానే పదిహేనేళ్లు గడిచిపోవడం, అంతా సినిమా రీల్ తిరిగినట్లు గుర్తొచ్చింది ఆమెకు. మామా ఏంటి ఆలోచిస్తున్నావు? ఆటో హార్న్ వినిపించలేదా అంటూ సుభద్ర ఆమె చెయ్యి పట్టుకుని పక్కకు లాగటంతో వర్తమానంలోకి వచ్చారు ప్రకాశమ్మ గారు. ఏదో ఆలోచనలో ఉన్నానే అంటూ చుట్టుపక్కల అన్నీ చూస్తూ ఎరిగిన వారెవరైనా కనిపిస్తారేమో అని ఆశపడుతూ అందరి ముఖాలు పరిశీలనగా చూస్తూ, ఊరు ఎంత మారిపోయింది, మరీ ఇంతలా మారిపోతుందని అనుకోలేదు సుమా అంటూ సుభద్ర వెనకే నడుస్తూ చింతమ్మ తల్లి గుడికి చేరారు ప్రకాశమ్మ గారు. ఒకప్పుడు చుట్టూ మెట్టభూములు, మధ్యలో ఎత్తైన గుట్టపై గుడి, వెనక పెద్ద గొడుగులా ఉండే బాదం చెట్టు, ఆ పక్కనే చింతమ్మ కోనేరు ఉండేవి. ఇప్పుడు అవేవీ లేవు. అంతా చదునుగా ఉండి గుడి చుట్టూరా గ్రిల్స్ పెట్టబడి ఉన్నాయి. ప్రకాశమ్మ గారు గుడి చుట్టూ మూడుసార్లు ప్రదక్షిణలు చేసి వచ్చి సుభద్రతో ఇలా అన్నారు. ఈ గుడిని మజ్జి సూరన్న అని ఆయన కట్టించాడు. అంతేకాదు, రోజు దీపం పెట్టడానికని కొంత భూమి కూడా పూజార్లకి రాసిచ్చాడు. ఆయన పేరు గుడి వెనకాతల చిన్న అక్షరాలతో ఉండేది. ఇప్పుడు అతని పేరు ఎక్కడా కనపడటం లేదు. కానీ గుడిని పునరుద్ధరించడానికని దానాలు చేసిన వారి పేర్లున్న బోర్డులతో గుడి మొత్తం నిండిపోయింది. ఏమిటో అంతా కలికాలం అంటూ చింతమ్మ తల్లికి దండం పెట్టుకుని వెనుదిరిగారు. సుభద్ర ఆమెను రామమందిరం పక్క నుంచి శివకోవెలకు వెళ్లే దారిలోకి తీసుకొచ్చింది. ఆ ప్రాంతం అంతగా మారినట్టు అనిపించలేదు ప్రకాశమ్మ గారికి. అందువల్ల పాత అలవాటు ప్రకారం ఎడమవైపు మలుపు తిరిగిన ఆమెకు ఎదురుగుండా కనపడవలసిన శివాలయం గాని, దాని శిఖరం గాని, పచ్చగా ఇదివరలో కనిపించిన నాయుడుగారి వ్యవసాయ భూములు గాని ఏవీ కనపడకపోవడంతో విస్తుపోతూ తోవ తప్పిన వెర్రిదాన్లా అక్కడే నిలబడిపోయింది మనవరాలతో.
అమ్మా, ఇక్కడ వ్యవసాయ భూములేవే, ఆ ఇళ్ళన్నీ ఎవరివే? శివాలయం ఏది కనపడదు, అడ్డంగా కనిపిస్తున్న ఆ గోడేంటి అన్నారు కాస్త చెమట పట్టిన ముఖంతో. మనవరాలు నవ్వుతూ, ఇక్కడేం భూములు మా అమ్మ, ఇదంతా కొత్త కాలనీ, రారా, ఆ కనిపిస్తున్నదే హై స్కూలు, దాని వెనకాలే శివాలయం అంది. అది కాదే, ఇదే నా తోవా, లేక మళ్ళించి తీసుకెళ్తున్నావేమో అని అంటూ ఆగి నాలుగు పక్కలా పరకాయించి చూశారు. తర్వాత నెమ్మదిగా నాలుగడుగులు వేసి దారి పక్కన నిలబడి దేని గురించో వెతుకుతున్నట్టు చూశారు ప్రకాశమ్మ గారు. చివరికి ఆమె ఒక పెద్ద గొయ్యిని అనుమానంగా చూస్తూ కొయ్యబారినట్టు నిలబడిపోయారు. ఏమ్మా అమ్మా అలా నిలబడిపోయావు, నడవలేకపోతున్నావా అంది సుభద్ర. లేదే, ఇక్కడ ఇక్కడే ఇక్కడే ఉండేదే నాయుడోరి మట్టి నుయ్యి, అదేనే నేల నుయ్యి అంటారు కదా అది. కొంపదీసి అదేనేంటే ఇలా గొయ్యిలా ఉంది. ఇక్కడ ఒక నుయ్యి ఉండేది అనేవారు మా అమ్మ, అది ఇదేనేమో మరి, నాకైతే తెలీదు అంది సుభద్ర. ఈలోపు అటుగా వెళ్తున్న ఒక పాతికేళ్ల యువకుణ్ణి ఆపి, బాబూ ఇక్కడ నాయుడోరి నేల నుయ్యి ఉండేది కదా, ఏది అని అడిగారు ప్రకాశమ్మ గారు. అదిగో ఆ కనిపిస్తున్న ఆ గొయ్యే అప్పటి ఆ నుయ్యి అంటూ నిర్లక్ష్యంగా సమాధానమిస్తూ వెళ్ళిపోయాడు. ఇదేనా? అయ్యో అయ్యో, ఏం గతి పట్టిందే తల్లి దీనికి అంటూ ఆ గొయ్యికి కొంచెం దగ్గరగా జరిగి దగ్గరి బంధువు శవాన్ని చూసినట్లు చూస్తూ దుఃఖం పొంగిరాగా పైట కొంగుని నోటికి అడ్డంగా పెట్టుకుని కొంతసేపు అలాగే నిలబడి ఇలా అన్నారు ప్రకాశమ్మ గారు. సుభద్ర, ఈ వేళప్పుడు ఇక్కడ ఎలా ఉండేదనుకున్నావు? తీర్థ ప్రజ ఉండేవారే ఇక్కడ. స్నానాలు చేస్తూ, నీళ్లు తోడుకుంటూ, తోడి నీళ్లు మోసుకుంటూ, బిందెలు తోముకుంటూ, కబుర్లు చెప్పుకుంటూ, పందాలు వేసి పెద్ద పెద్ద బారలు వేసి నీరు తీస్తూ, హాస్యాలాడుకుంటూ, ఒకరికి ఒకరు సాయం చేసుకుంటూ కన్నె పిల్లల కళకళలాడుతుండేదోసే ఈ ప్రాంతం అంతా. బరువు నీటి బిందెలు తెస్తూ అడ్డం పడ్డవాళ్లను తప్పుకుందుకు మహా ఇబ్బంది పడేవాళ్లం. అసలు ఒకరికి ఒకరు మసలడానికి కూడా వీలు ఉండేది కాదనుకో అని ఒక క్షణం ఆగి, అప్పటికి ఊర్లో ఓ ఐదారు నూతులుండేవి, కానీ ఎక్కడా ఇంకో నుయ్యే లేదన్నట్టు అందరూ ఈ నూతికొచ్చేవారు. ఈ నూతి నీటితో బట్టలు ఉతికితే తెల్లగా మిలమిల్లాడిపోతూ ఉండేవి. ఈ నీటితో వండిన వంట చాలా రుచిగా ఉండేది. ఈ నూతి మహత్యం, ఈ నీటి మహత్యం అలా ఉండేది.
ఆ మహానుభావుడు ఎవరో వెంకునాయుడని అతను తవ్వించాట్టే ఈ నుయ్యిని అంటూ ఓసారి దండం పెట్టి ఏ ముహూర్తాన తవ్వించాడో గాని తీయటి నీరు పడింది. తరగని గంగ. ఎప్పుడు చూసినా పిల్లల కోడిలాగా నూతి చుట్టూ జనం. అర్ధరాత్రే గాని అపరాత్రే గాని ఎవరో ఒకరు ఉండేవారు నూతి దగ్గర. ఎంత ఎండాకాలం అమని ఓ ఎండిపోవడం అని గాని నీళ్లు చాలకపోవడం అని గాని ఉండేదే కాదసే. వర్షాకాలం అయితే బింది ముంచి పట్టుకుపోవడమే గాని చేదవేసి ఎరగని తల్లి. ఇంక శివరాత్రి నాడు కార్తీక సోమవారాల్లోనూ జనాన్ని చూడాల్సిందే, ఖాళీ అన్నది ఉండేదే కాదు అంటూ మా అత్తగారు ఏమనేవారో తెలుసా? ఒసై కోడలా, గంగలో మునగాలంటే మనం కాశీ వరకు వెళ్ళక్కర్లేదే. ఆ గంగమ్మ తల్లి శివుడి నెత్తి మీద కాశీలోనూ ఇదిగో ఈ నూతిలోనూ ఉందే అంటూ ఏ లోకాన ఉన్నారో కానీ ఆవిడకి నేనంటే ఎంత ఇదో అంటూ ఒకసారి ఆకాశం వైపు చూస్తూ రెండు చేతులు ఎత్తి ఓ నమస్కారం పెట్టి దీర్ఘ శ్వాస తీసుకుని ప్రకాశమ్మ గారు మళ్ళీ ఇలా అన్నారు. ఇంతమంది ఇలా నీరు వాడుకుంటున్నప్పటికీ నాయుడోళ్ల కంబాలు ఏతామెత్తి ముప్పొద్దులా మునాముద్దినుసు పంటలేసేవారు. ఈ మాలోకం మాలోకమంతా ఈ నీటితోనే పండించేవారంటే నమ్ము. ఈ ప్రాంతమంతా పచ్చగా కళ్ళకి ఎంత ఇంపుగా కనిపించేదో తెలుసా? ఎంత హాయిగా ఉండేదో అంటూ ఒక్క క్షణం కళ్ళు మూసుకొని మళ్ళీ తెరిచి, అలాంటి బంగారులాంటి నుయ్యి పాడైపోతూ ఉంటే చూస్తూ ఎలా ఊరుకున్నారే ఊళ్ళో వాళ్ళంతా? ఒక్కళ్ళకి అయ్యో అనిపించలేదే, వాళ్ళకేం పోయే కాలం వచ్చిందే అంటూ దుఃఖంతో పూడుకుపోయిన గొంతును సవరించుకుంటూ ఒక క్షణం ఆగి మళ్ళీ మొదలుపెట్టారామె. అయ్యో, ఇన్నాళ్ళు ఈ తల్లి నీళ్లు తాగి ఇంత ఒళ్ళు పెంచుకున్నావన్న విశ్వాసమైనా ఎవరికి లేకపోయిందేమే. బోరింగులు కుళాయిలు వచ్చుండొచ్చు, వేసవిలో బోరింగులు అడుగంటుతాయి, కుళాయిలు ఏ రెండు రోజులకో ఓసారి వస్తాయి. అలాంటప్పుడు ఆపద్ధర్మంగానైనా ఇలాంటి నూతులు ఉపయోగపడతాయనే ఇంగిత జ్ఞానమైనా ఉండాలి కదా. అవునులే, ఈతలీనంతకాలం పశువు పాలు పిండుకు తాగి ముసలవగానే కసాయివాడికి వదిలినట్టు బాగున్నంతకాలం తీయగా తాగి హాయిగా తానాలాడారు. ఆఖరికి అంతా కలిసి కుమ్మలబెట్టేశారు అంటూ ఆ గొయ్యి వైపు చూస్తూ, బహుశా జీవులకు లాగానే వీటికి పుట్టుకలు చావులు ఉచ్చ నీచాలు ఉంటాయి కాబోలు. శిలాభోగం స్థలాభోగం ఎన్నాళ్ళో అన్నాళ్లే అని ఊరికే అంటారా అని మనసులో అనుకున్నారు. అయినా ప్రజోపయోగం కోసం దానాలు ధర్మాలు ఆరామాలు తటాకాలు సత్రాలు కట్టించిన ఎందరో మహానుభావుల సేవలు వినియోగించుకున్నంతకాలం వినియోగించుకొని కనీసం వాళ్ళ పేరైనా జ్ఞాపకం పెట్టుకోలేని ఈ లోకంలో ఇదో వింతటే సుభద్ర అని మనవరాలి వైపు చూశారు.
ఆవిడ చెబుతున్న విషయాలు కొంత అర్థమయ్యి కొంత అర్థం కాకుండా ఉండటంతో నోరెళ్లబెట్టుకుని తన వంకే చూస్తున్న సుభద్రతో, అవునే, ఇంతకీ మనం తాగడానికి నీళ్లు ఎక్కడి నుంచి తెచ్చుకుంటున్నాం అని అడిగారు. వస్తే కుళాయి నీళ్లు, లేకపోతే బోరింగ్ నీళ్లు తెచ్చుకుంటాం అంది సుభద్ర. మనిషికి ఏం బతుకులొచ్చాయే తల్లి, పట్నాల్లోనే అనుకున్నా పల్లెటూళ్ళల్లో కూడా స్వచ్ఛమైన నీరు లేదు, గాలి లేదు, తిండి లేదు, అంతా కృత్రిమం, కాలుష్యం, కల్తీను. మా తరం కొంతైనా అనుభవించాం, పాపం మీకు అది లేదు. ఇలాంటి రోజులు చూస్తావు అనుకోలేదే తల్లి అంటూ పెదవి విరిచి, నడు తిరిగిపోదాం అంటూ కళ్ళనీళ్లు తుడుచుకుంటూ వెనుదిరిగారు ప్రకాశమ్మ గారు. అదేంటి మా అమ్మ, శివాలయంకి వెళ్దామన్నావు కదా అన్న మనుమరాలి మాటలకు సమాధానం ఇవ్వకుండానే ఇంటిదారి పట్టారామె. మనుమరాలు ఆమెను అనుసరించింది. ఇంటికొచ్చి వీధి వరండాలో ఉన్న అరుగు మీద చతికిలబడి ఆలోచనలో మునిగిపోయారు ప్రకాశమ్మ గారు. కాళ్ళు కడుక్కోవడానికని పెరట్లోకి వెళ్ళిపోయింది సుభద్ర. వాళ్ల రాకను గమనించిన సావిత్రి అత్తగారి ముఖంలోకి చూస్తూ, అప్పుడే వచ్చేశారేంటి? ఎండ ఎక్కువగా ఉందని వచ్చేశారా, లేకపోతే నీరసంగా ఉందా ఏమైనా, ఏమైంది అని అత్తగారి భుజం మీద ఒక్కసారి చెయ్యి వేసి అడిగి, పోనీ రెండు రోజులు ఆగి వెళ్దురుగానిలేండి అంటూ ఆమెకు సర్ది చెప్పి ఇంట్లోకి వెళ్ళి గ్లాసులో నీళ్లు తీసుకొచ్చి అత్తగారి చేతిలో పెట్టింది. గ్లాసులో ఉన్న నీటిని తదేకంగా చూస్తూ కాలగర్భంలో కనుమరుగవుతున్న నాటి జ్ఞాపకాలను పదిలపరుచుకుంటూనే వాటి లోతుల్లోకి కూరుకుపోకుండా మానవ సమాజాభివృద్ధికి తోడ్పడే మార్పులను స్వాగతిస్తూ ఈ కొత్త నీటితో కలిసి ప్రయాణించాలి అని మనసులో అనుకుని గ్లాసుని ఎత్తి నీటిని గడగడా తాగేశారు ప్రకాశమ్మ గారు. ఈసారి ఎందుకో ఆ నీరు అంత అరుచిగా అనిపించలేదామెకు. Kathamanjari సెప్టెంబర్ రెండు వేల ఇరవై నాలుగు శ్రావ్య సంచిక. కథ ప్రయాణం. కలం కాశీపట్నపు పేర్రాజు. గళం సరస్వతి కరవది.